హాయ్ లవ్లీ పీపుల్, మా ఇంటి బుజ్జి గణపయ్య పండుగ చూద్దాం వచ్చేసేయండి. ముందు రోజు ఈవినింగే స్వామివారిని తీసుకుని వెళ్తూ ఉంటారు కదా అందరూ, అది చూద్దామని వెళ్ళాము.
అండ్
చక్కగా వచ్చే దారిలోనే అన్ని కొనేసుకుందామని ఇంకా నేరుగా మార్చి దగ్గరికి వెళ్ళి అన్ని పట్టుకొని ఇంటికి వచ్చేసాము. మా వినాయకుడి గుడిలో స్వామివారికి గరికమాల ప్రిపేర్ చేశాను. ఇలాగా నైట్ లెవెన్ థర్టీ అయిపోయింది. మార్నింగ్ లేసి అన్ని పనులు ప్రసాదాలు కంప్లీట్ చేసుకొని ఇంకా బొజ్జ గణపయ్యని మా ఇంటికి తెచ్చుకుందామని వెళ్ళిపోయాను.
ని
ఎప్పుడైనా నేను మట్టి గణపతినే పెడతా, ఇలా ఫ్రెష్ గా రెడీ చేసిందే. ఇక మావారు పూజారి అవ్వడంతో ఇక అసలు చెప్పాలా, వినాయక చవితి రోజు వీధికి ఒక బొమ్మ ఉంది. అలాగా మినిమం పది బొమ్మలైనా ఒప్పేసుకుంటారు.
ఇక
అవన్నీ చూసుకొని మా వారి ఇంటికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోతుంది.
ఆఫ్
ఇక లేట్ చేయకుండా నేనే చక్కగా పూజ చేసుకున్నాను.
ఉద్వాసన
వాసన మాత్రం మా వారి దగ్గర చేపించాను ఇలాగా. సో అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఫైనల్లీ మేమైతే బొజ్జగణపై నిమజ్జనం చేయడానికి వచ్చాను. యాక్చువల్లీ త్రీ డేస్ పెట్టుకుంటాను.
బట్
ఈసారి మా వెంకటగిరి జాతర చాటింపు అనేది సేమ్ డే అవ్వడంతో ఇక పెట్టుకోకూడదు అనేసరికి తీసేయాల్సి వచ్చింది.
డాన్స్.
బాయ్.